నమస్కారం సార్, నేను కలెక్టరేట్లో ఉన్నా. ఇక్కడ మన విద్యార్థి. నమస్కారం సార్. నమస్కారం సార్, వినపడుతుందా సార్? మేము కలెక్టరేట్లో ఉన్నా ఇప్పుడు నేను ప్రజెంట్. ఇక్కడ విద్యార్థులంతా బీసీ విద్యార్థులంతా కలెక్టరేట్లోనే ఉన్నారు. మాకు మూడు నెలలు అవుతున్నది, పుస్తకాలు ఇవ్వడం లేదు, మెటీరియల్ ఇవ్వడం లేదు, స్టైఫండ్ ఇవ్వడం లేదు. మాకు ఇంకా నెల రోజుల టైమే ఉన్నది. అన్ని సబ్జెక్టులు ఇంకా మాకు సిలబస్ కంప్లీట్ కాలేదని చెప్పేసి వాళ్ళు ఇక్కడ కలెక్టర్కి కంప్లైంట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. మీరు బుక్స్ ఎప్పుడు ఇస్తామని చెప్పారు, ఇంక ఇవ్వట్లేదు అనేది వాళ్ళ యొక్క ఆవేదన.
సార్ మాకు బుక్ ఫండ్ ఏమని చెప్పేసినారు, అదే ఇస్తున్నాము. అది వాళ్ళ అకౌంట్ నెంబర్ ఏమని చెప్తారు, మేమేం చేయాలి చెప్పండి.
అకౌంట్ నెంబర్లు ఇవ్వడానికి ఏముంది సార్, ఒకటే రోజు తీసేసుకుంటారు కదా. ఎంత ఇస్తున్నారు సార్ స్టైఫండ్? ఎంత వస్తుంది ఇప్పుడు వాళ్ళకు?
వెయ్యి రూపాయలకు ఒక బుక్ రాదు.
స్టైఫండ్ లేదు సార్, అలా బుక్ ఫండ్ ఏమని చెప్పేసి ఉంది మాకు.
ఎంత వస్తుంది బుక్ ఫండ్ ఎంత సార్ మొత్తంగా?
లేదు సార్.
వెయ్యి రూపాయలు. మరి అన్ని పుస్తకాలు ఇస్తామని చెప్పారట జాయినింగ్ రోజు.
ప్రింట్ అయితేనే అన్నాడు సార్.
చెప్పారు సార్, ప్రింట్ అయితేనే బుక్స్
మేమే అడిగినాం
సార్ ఇమీడియట్గా ఆ వెయ్యి రూపాయలన్నా వాళ్ళ అకౌంట్లో వేయండి, వచ్చిన కాడికన్నా కొనుక్కుంటారు.
వస్తున్నాయి.
ఎందుకంటే టైం అనేది తక్కువ ఉంది, ఇంకా నెల రోజులు మాత్రం టైం ఉన్నది.
సార్ మా బుక్స్ అమౌంట్ వద్దు సార్.
అమౌంట్ వస్తుంది సార్, బుక్సే కావాలి సార్.
బుక్సే కావాలి
వెయ్యి రూపాయలకి ఏం బుక్ రాదు సార్.
సార్ మనకి
వెయ్యి రూపాయలు కనీసం ఒక్క బుక్ కూడా రాదు సార్.
ప్రింట్ అయితేనే అన్నాడు స్టార్టింగ్ లో అడిగినాం సార్.
ఒకటి సార్, స్టడీ సర్కిల్ కాబట్టి స్టడీ సర్కిల్కి అయితే తక్కువ ప్రైజులో పుస్తకాలు ఇస్తారు కాబట్టి ఎన్ని పుస్తకాలు అయితే అన్ని పుస్తకాలు వచ్చిన కాడికి ఆ మీరే ఇప్పించే ఒక బాధ్యత తీసుకోండి. ఎందుకంటే బయటికి పోయి బుక్ సెంటర్లో కొంటే పైసలు కాస్ట్ ఎక్కువ అవుతుంది. స్టడీ సర్కిల్ గుండెగుత్తగా పబ్లికేషన్ వాళ్ళు ఇస్తారు కాబట్టి మీరే ఇప్పించే ఒక ప్రయత్నం చేయండి. మీ మీద కూడా నమ్మకం ఉంది నాకు కూడా.
మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు సార్.
మీరు నేను ఒక క్లాసుగా అక్కడ నేను క్లాసులు చెప్పాను, అక్కడే నేను తీసుకున్నా కాబట్టి నాకు స్టడీ సర్కిల్ మొత్తం తెలుసు. కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా తక్షణమే న్యాయం చేయండి. Not only ఇది నల్గొండ స్టడీ సర్కిలే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య నేను అనుకుంటున్నా. రేపు అవసరమైతే మీకు హైదరాబాద్లో ఉన్న డైరెక్టర్ సార్ కూడా నేను క్లాస్ ఫోన్ చేసి మాట్లాడతాను సార్. నిరుద్యోగుల గురించి అయితే ఒకసారి ఆలోచన చేయండి.
లేదు సార్, నేను అది కూడా చెప్పిన సార్, ఆలోచించడానికి సార్. నేను ఏ పబ్లికేషన్ అయినా మీకు ఏదైనా కావాలంటే అది తీసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పిస్తాను కూడా చెప్పిన. ఇంకేం చెప్పాలి సార్?
మరి ఏమైనా స్టడీ సర్కిల్ ఏమైనా తెప్పించే ప్రయత్నం చేస్తే చేయండి,
అమౌంట్ మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసేస్తా తీసుకోండి అని చెప్పినా కూడా.
లేదంటే మీరైనా తెప్పించే ప్రయత్నం చేయండి. ఏదో ఒకటి సమస్య అయితే పరిష్కారం చేయండి.
మాకు బుక్సే కావాలి సార్.
సార్ మాకు నోటిఫికేషన్లో క్లియర్ మెన్షన్ చేశారు సార్, బుక్స్ ప్రొవైడ్
ఎందుకంటే జూన్ తొమ్మిది నాడు ఎగ్జామ్ ఉంది, ఆల్రెడీ మే రెండో
ప్రింట్
చేస్తామని.
తారీఖు, ఇంకా ఇంకా నెల రోజులు మాత్రమే ఉంది.
అయితేనే బుక్స్ ప్రింట్ అయితేనే నోటిఫికేషన్ క్లియర్గా ఉంది సార్.
సార్ నేను తెప్పించేదంటే నేను తెప్పియలేను సార్, ఎందుకంటే గవర్నమెంట్
మాకు నోటిఫికేషన్ ఉంది సార్ క్లియర్గా బుక్స్ ప్రొవైడ్
నోటిఫికేషన్
నోటిఫికేషన్లో క్లియర్ ఇచ్చారట సార్, నోటిఫికేషన్లో క్లియర్
చేస్తామని చెప్పేసి.
నోటిఫికేషన్
ఇచ్చారు పుస్తకాలు ఇస్తామని చెప్పేసి.
సార్ కూడా అన్నారు కదా అన్న.
సార్ సార్
సార్ జిరాక్స్ అది ఇచ్చేసిన కలెక్టర్ మరి
అంటే మీరు చేస్తున్నారు అనట్లేదు నేను, అంటే స్టడీ సర్కిల్ సంబంధించిన అంశం విజయ్ కుమార్ సార్ అనే ఈయన ఈయననే ఆపుతున్నాడు అనేది పిల్లల వర్షన్ ఏమి కాదు.
కొద్దిగా
అంటే రాష్ట్ర వ్యాప్తం, not only నల్గొండే కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు సమస్య. కాబట్టి నేను కూడా డైరెక్టర్ సార్ ఒకసారి నెంబర్ ఉంటే నాకు పంపండి సార్, నేను కాల్ చేసి మాట్లాడతాను సార్. నేను
ఇది కాదు
చేయండి ఎమ్మటే దీని పరిష్కారం అయ్యేటట్టు చూడండి.
సార్ వాళ్ళ అకౌంట్ నెంబర్
స్టడీ మెటీరియల్
Okay okay okay
Study material will be provide.
study material will provide అని చెప్పేసి నోటిఫికేషన్ నాకు చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ దీంట్లో క్లారిటీగా ఉన్నది,
ఇక్కడ అమౌంట్ గురించి ఎక్కడ మెన్షన్ చేయలేదు సార్.
ఆ నోటిఫికేషన్లో ఉన్నది కాబట్టి నాకు ఒకసారి నెంబర్ పంపండి సార్, హైదరాబాద్ డైరెక్టర్ సార్తో మాట్లాడతాను సార్.
వాళ్ళ అకౌంట్ నెంబర్ అడుగుతున్నారు వాళ్ళు. ఎస్సీ ఏమంటే
Thank you thank you ఇస్తున్నాం. దాంట్లో కరెంట్ అఫైర్స్ మొత్తం చెప్పించాం సార్. ఇక్కడ మీ క్లాస్ స్టడీ సర్కిల్ ఏం జరిగిందో ఏందో నాకు తెలియదు. ఆల్రెడీ మన యూట్యూబ్లో కూడా ఎలా చదవాలా, అసలు గ్రూప్ వన్లో ఫిలిమ్స్ కావాలంటే ఏం చదవాలన్న దానిపైన మీకు క్లారిఫికేషన్ ఇచ్చాను.
ఫాలో అవుతా సార్.
రేపు కూడా మీ మీ దగ్గరికి వచ్చి నేను గంట సేపు ఒక పాఠం తీసుకుంటా. అంటే గ్రూప్ వన్ ఫిలిమ్స్ ఎట్లా పాస్ కావాలా, గ్రూప్ టూకి గ్రూప్ వన్ ఎట్లా అనుసంధానం చేసుకోవాలా అన్న అంశాలపైన క్లియర్ కట్గా మీకు గంట సేపు టైం కేటాయిస్తుంది.
తీసుకోండి సార్, ఒక అవేర్నెస్.
చాలా బిజీ టైం ఉంది అయినా కూడా, ఎందుకంటే నేను బీసీ స్టడీ సర్కిల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒక నాలుగు సంవత్సరాలు నాన్ స్టాప్గా అదే స్టడీ సర్కిల్ క్లాస్ చెప్పాను. ఎస్సీ స్టడీ సర్కిల్లో నాన్ నాన్ స్టాప్ క్లాస్ చెప్పాను. ఎక్కువ స్టడీ సర్కిళ్ళల్లో ఎక్కడైతే పేద విద్యార్థులు ఉంటే ఆ ఏరియాలోనే ఫస్ట్ మన గ్రౌండ్ వర్క్ నడిచింది. టీ షర్ట్ ఎలాంటి డబ్బులు తీసుకోవాలి క్లాసు చెప్పాము. బట్ మీ దగ్గర కూడా వస్తాను. ఈ మీ యొక్క ఫీజు విషయం, స్టైఫండ్ విషయం కానీ, మీకు ఇచ్చే బుక్స్ విషయం కానీ రెండింటి పైన డైరెక్టర్తో మాట్లాడతా, విజయ్ కుమార్ సార్తో మాట్లాడతా. ఒకవేళ పరిష్కారం కాకపోతే ఒక హాఫ్ డే టైం తీసుకొని అయినా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంశాలపైన అక్కడ అవసరమైతే నిరసన వ్యక్తం చేసే ఒక ప్రయత్నం కూడా చేద్దాం. గ్రూప్ వన్ ఫిలిమ్స్ ఇప్పుడు క్వాలిఫై కావాలంటే ఏం చదవాలి?
సార్ యాక్చువల్గా కోచింగ్ కంప్లీట్ అని చెప్పేస్తున్నారు సార్.
ఎందుకంటే ఇంకా మేముంది కదా,
కోచింగ్ కంప్లీట్
Coaching hundred
two days అయిపోయింది సార్ మా కోచింగ్.
కంప్లీట్ కోచింగ్ కంప్లీట్ అయితే కానీ కానీ మీకు కనీసం ఒక అవగాహన అంటే ఇప్పుడు అసలు
hundred days వచ్చింది సార్.
ఇవ్వండి సార్, ఒక గైడెన్స్, ఒక మోటివేషన్.
వాస్తవంగా చదవాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ పదిహేను మార్కులు వస్తాయి. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒకటే రోజు చదవాలా, నాలుగు మార్కులు వస్తాయి. ఒకటే రోజు చదివితే నాలుగు మార్కులు వస్తాయి. ఎన్విరాన్మెంట్ ఒక ఐదు మార్కులు వస్తాయి. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎన్విరాన్మెంట్ కలిపితే పది మార్కులు, ఎస్ఎన్టీ కలిపితే ఒక పదిహేను మార్కులు, ఇరవై ఐదు మార్కులు. అట్లాగే కరెంట్ అఫైర్స్, ఎందుకంటే current affairs the most important. ఇవాళ కలెక్టరేట్కి కంప్లైంట్ చేయడానికి బీసీ స్టడీ సర్కిల్ విద్యార్థులు వచ్చారు. ఇక్కడ వాళ్ళ సమస్యను నేను తెలుసుకున్నాను. ఈ సమస్య పైన హైదరాబాద్ డైరెక్టర్ గారికి కాల్ చేసి ఇమీడియట్గా సమస్యను పరిష్కరించమని నేను కంప్లీట్గా డిమాండ్ చేస్తాను.